ఆదివారం మధ్యాహ్నం ఇలా నవ్వుతూ వంట మొదలు పెట్టాలని అనిపించి కడాయి దగ్గరకొచ్చి ఇరవై గ్రాముల ఆయిల్ నెమ్మదిగా వేడిపెట్టాను. కర్రీ బేస్ బాగానే వస్తుందని నవ్వుతూ అనిపించింది. కథ నెమ్మదిగా లోతుగా మారింది. ఆ రోజు కారం తక్కువగా ఉండేది గుర్తొచ్చి అదేలా పది గ్రాముల పచ్చిమిర్చి ఉల్లిపాయల మధ్య నెమ్మదిగా వేశాను. అమ్మ చేతి వాసన గుర్తొచ్చి ఇరవై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. వాసన మారగానే ఊరి వంట గుర్తుకొచ్చింది. ఆ ఇంట్లో చూసిన మోతాదే గుర్తుపెట్టుకుని పసుపు మూడు గ్రాములు, కారం ఐదు గ్రాములు, ఉప్పు ఆరు గ్రాములు వేశాను. ఆ రోజు బాణంలో వేసినట్టు గుర్తొచ్చి రెండు వందల యాభై గ్రాముల చికెన్ ముక్కలు మసాలాలో నెమ్మదిగా వేశాను. ఊరి పెద్దవాళ్లు చెప్పినట్టు చికెన్ ముక్కలు విరగకుండా మెల్లగా కలుపుతూ మసాలా పట్టే వరకు ఆగాను. ముక్కలను విరగకుండా మెల్లగా కలిపి మసాలా వాటికి పట్టే వరకు వేచి ఉన్నాను. ఊరిలో తిన్న అదే రుచి వచ్చిందని అనిపించి మూత తీసి చూశాను. చికెన్ కర్రీ సిద్ధమైంది అని మనసు తృప్తిగా మారింది. ముద్ద నోట్లో పెట్టగానే ఊరి రుచి గుర్తొచ్చింది. చాలా చాలా బావుంది. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.